ఎవరి రోజున సంఘంలో ఒక చిన్న సమస్య వచ్చిందనుకోండి, విశ్వాస జీవితంలో దేవుని మందిరమును చూడరు, సేవకులోని గమనించరు, ఆ పిల్లలు అసలు ఏం చేశారో పూర్తిగా ఆలోచించరు. ఎగబడి సంఘాల మీద గొడవ పెట్టుకుంటారు, ఎగబడి సేవకుల మీద గొడవ పెట్టుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి పిల్లలు ముఖ్యం, వారి దైవ సన్నిధి ముఖ్యం కదా, వారికి సేవకులు ముఖ్యం కదా. ఇది అనుభవించిన వారికి తెలుస్తుంది రుచి. దేవునికి, దైవ సేవకులకు, దేవుని మందిరానికి, దేవుని సంఘానికి, దైవ సన్నిధికి ప్రాధాన్యత ఇవ్వాలండి. తన సర్వం కోల్పోయినా పర్వాలేదు, ఇది నా పిల్లలు పాడు చేసినా పర్వాలేదు, నా పిల్లలు ఏమైపోయినా పర్వాలేదు. కొందరు చూస్తానండి, పిల్లలు ఒకవేళ తప్పుడు చేస్తున్నా కానీ తప్పుడు పనులు పిల్లల్ని వెనకేసుకొని వస్తారు, పిల్లల్ని మీదేసుకొని వస్తారు. ఇది కాకి ముద్దు కాకికి, కాకి బిడ్డ కాకికి ముద్దు అన్నట్లుగా ప్రవర్తిస్తారు. ఒక రోజున నాకు తెలుసండి, ఒక చిన్న కుర్రోడు, నాకు తెలుసు ఎంత కుర్రోడండి, ఒక చిన్న పిల్లోడే. నేను ఒక సంఘంలో పనిచేస్తున్నప్పుడు చిన్న పిల్లోడండి. సెలవుల్లో నా దగ్గర ఉండేవారు ఒక 2 నెలలు. మందిరం పరిచర్యలు ఇవన్నీ నేర్చుకుంటూ దేవుని మందిరంలో ఉంటూ ఎదుగుతూ ఉండేవాడు. ఒక రోజున ఏదో ఒక చిన్న పని చెప్పాను, చేయలేదండి. చేయకపోతే నేను ఆ తమ్ముని పిలిచి, చిన్న బాబు అండి, పిలిచి ఏయ్ వెళ్ళిపో ఇంటికి అన్నాను. మందిరానికి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఇల్లు. వెళ్ళిపో ఇంటికి అన్నాను. ఏడ్చుకుంటూ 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 ఇంటికి వెళ్ళాడు. వాళ్ళమ్మ తలుపు తీసి, ఏంట్రా వచ్చావు అన్న. అన్నా వెళ్ళిపో ఇంటికి అన్నారు. ఎందుకు? రాత్రి ఒక పని చెప్తేను చేయకుండా నిద్రపోయాను. మాట్లాడి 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 విని విని వాళ్ళ అమ్మగారు వినండి, విని విని విని, అది ఎప్పుడు అనుకున్నారు, నైటు 8 గంటలకు. విని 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 విని, అవునా సరేలే పో అని చెప్పి మరలా తలుపేసి లోపలికి వెళ్ళిపోయారు. నేను అక్కడ బొమ్మంటిని, ఏమే విని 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 పో అని తలుపేసింది. వాడు బయట ఉండి ఎక్కడ బొమ్మ అంటావమ్మా అక్కడ పో అన్నాడంటే, చేర్చుకోకపోతే గేటు దగ్గర పడుకో.
వినండి, గేటు దగ్గర పడుకో, గేటు దగ్గర కూర్చో, తప్పకుండా పిలుచుకుంటాడు. ఆయన గారు సేవకుడు పో అన్నప్పుడు మళ్ళీ నేను తీసుకుంటే ఎలా? ఆయన ఎందుకు పోమన్నారు? మందిరంలో ఉన్న ఉంచా నిన్ను. ఆడొచ్చి మరలా 8 గంటలకు వినండి, గేటు దగ్గర కుక్క పిల్లలాగా పడుకోండు. స్తోత్ర ప్రార్థన చేసేటప్పుడు 4 గంటలకి నేను ఎందుకో బయటకు వచ్చి గేటు వైపు చూస్తేరండి, నమ్మండి, గేటు దగ్గర కుక్క పిల్లలా పడుకున్నాడు వాడు, చిన్న పిల్లడు. నేను కనికరపడ్డాను, ఒకలాగా అయిపోయింది నా మనస్సు. ఇంటికి పోయి అనుకున్నాను, కిలోమీటర్ దూరం అండి ఇంటికి వెళ్ళి అనుకున్నాను. రే లే అని లేపితే, ఏంటి ఎక్కడ పండుకుని ఇంటికి వెళ్ళమన్నాను కదా అంటే వెళ్ళానన్నాను. మరి ఏమైంది? అమ్మ ఇంట్లో పిలుచుకోలేదన్నా. ఏ అన్నొద్దంటే నాకెందుకు, నాకు కూడా వద్దు పో అని చెప్పిందన్న. చూసారండి ఆ తల్లి త్యాగం. ఆ బాబు ఈ రోజున జీవితంలో ప్రయోజనకరంగా ఉన్నారు. అంటే తన బాబు కంటే కూడా దైవ మందిరానికి, దైవ సన్నిధికి, దైవ సేవకులకు ప్రాధాన్యత ఇచ్చినటువంటి వ్యక్తి.